నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో mutton biryani అనమాట. మా చెల్లెలు అయితే mutton biryani, ఇది వచ్చేసి గారకాళ్ళు అంటారనమాట. అంటే మేక కాళ్ళు mutton బిర్యానీలోకి, అలాగే ఉడకబెట్టిన కోడిగుడ్డు, ఎర్రగడ్డలు. తిని టేస్ట్ ఎలా ఉందో biryani అయితే చెప్తాను చూడండి. ముక్క అయితే మెత్తగా ఉడికిపోయింది. mutton లో చిగురెంక అంటారు కదా, ఆ చిగురెంక ఇదే. నిజంగా అయితే సూపర్గా ఉంది mutton biryani, అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు సండే, మీ ఇంట్లో స్పెషల్ ఏందో చెప్పండి. మా ఇంట్లో అయితే mutton biryani, గారకాళ్ళు, ఉడకబెట్టిన కోడిగుడ్డు, ఎర్రగడ్డ, mutton biryani అయితే సూపర్గా ఉంది. Okay friends.